అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
మచ్చబొల్లారంలో దారుణం, ఐదు కుక్కపిల్లలను క్రూరంగా చంపిన యువకుడు. హైదరాబాద్లోని మచ్చబొల్లారం వీబీ సిటీ కాలనీలోని వీబీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లో ఏప్రిల్ పద్నాలుగు రెండు సున్నా రెండు ఐదున దారుణ ఘటన చోటు చేసుకుంది. ఆశిష్, అతని పూర్తి వివరాలు నివేదికల్లో లేవు, అనే యువకుడు రోజుల వయసున్న ఐదు వీధి కుక్కపిల్లలను క్రూరంగా చంపాడు. ఈ ఘటన సీసీటీవీ ఫుటేజీ ద్వారా వెలుగులోకి రాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. జంతు ప్రేమికులు, నెటిజన్లలో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తించింది. ఘటన వివరాలు: ఆశిష్ తన పెంపుడు కుక్కతో అపార్ట్మెంట్ సెల్లార్లోకి వచ్చాడు. అక్కడ ఓ వీధి కుక్క ఐదు పసికునలతో ఉండటం చూసి ఆగ్రహానికి గురయ్యాడు. తన పెంపుడు కుక్క దగ్గరకు వీధి కుక్క పిల్లలు రావడం, వాటి అరుపులు తనను ఇబ్బంది పెట్టాయని చెప్పిన అతను విచక్షణారహితంగా ఈ దారుణానికి పాల్పడ్డాడు. క్రూర చర్యలు: ఆశిష్ కుక్కపిల్లలను నేలకేసి కొట్టాడు, గోడకు విసిరాడు, కాళ్లతో తొక్కాడు, రాడ్డుతో చితకబాదాడు. ఈ దాడిలో ఐదు పిల్లలు అక్కడికక్కడే మరణించాయి. సీసీటీవీ ఫుటేజీ: అపార్ట్మెంట్ వాసులు, స్థానికులు చనిపోయిన పిల్లలను గుర్తించి సీసీటీవీ కెమెరాలను పరిశీలించగా ఆశిష్ చర్యలు బయటపడ్డాయి. నిందితుడి సమాధానం: అపార్ట్మెంట్ వాసులు, జంతు ప్రేమికులు ఆశిష్ను ప్రశ్నించగా తన పెంపుడు కుక్క దగ్గరకు వీధి కుక్కపిల్లలు రావడం తనకు నచ్చలేదని, వాటి అరుపులు ఇరిటేట్ చేశాయని నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు. పోలీసు చర్యలు: సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదైంది. పోలీసులు ఆశిష్ను అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. జంతు క్రూరత్వ నిరోధక చట్టం Prevention of Cruelty to Animals Act పంతొమ్మిది వందల అరవై సెక్షన్ పదకొండు కింద కేసు నమోదైనట్లు నివేదికలు సూచిస్తున్నాయి. సామాజిక ప్రతిస్పందన: ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ కావడంతో జంతు ప్రేమికులు, నెటిజన్లు ఆశిష్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జంతు సంక్షేమ కార్యకర్త ముదావత్ ప్రీతి మాట్లాడుతూ వీధుల్లో ఇలాంటి క్రూర చర్యలు పెరిగిపోతున్నాయని, కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎక్స్ పోస్టులలో ఈ ఘటనను మానవత్వం లేని చర్యగా అభివర్ణించారు. గమనిక: మీడియా నివేదికల్లో ఈ ఘటన హైదరాబాద్లోని ఫతేనగర్ హోమ్ వ్యాలీలో జరిగినట్లు కొన్ని సోర్సెస్ పేర్కొన్నాయి. కానీ తాజా నివేదికలు, ఎక్స్ పోస్టులు మచ్చబొల్లారం వీబీ సిటీ కాలనీలోని వీబీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లో జరిగినట్లు స్పష్టం చేశాయి. సూచనలు: ఒకటి, జంతు క్రూరత్వంపై అవగాహన. జంతువుల పట్ల కరుణ, సానుభూతి చూపడం గురించి సమాజంలో అవగాహన కల్పించాలి. పాఠశాలలు, కమ్యూనిటీ కేంద్రాల్లో జంతు సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించాలి.
రెండు, కఠిన చట్టాల అమలు. జంతు క్రూరత్వ నిరోధక చట్టం కింద నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ చట్టం ప్రకారం మొదటి నేరానికి యాభై రూపాయల వరకు జరిమానా, తీవ్ర నేరాలకు ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించవచ్చు. మూడు, సీసీటీవీ పర్యవేక్షణ. అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీల్లో సీసీటీవీ కెమెరాలను సమర్థవంతంగా ఉపయోగించి ఇలాంటి ఘటనలను నియంత్రించాలి. నాలుగు, స్థానిక సంస్థల సహకారం. వీధి కుక్కల సంతాన నియంత్రణ కోసం జీహెచ్ఎంసీ, జంతు సంక్షేమ సంస్థలు, పీఎఫ్ఏ, బ్లూ క్రాస్ సమన్వయంతో స్టెరిలైజేషన్ కార్యక్రమాలను వేగవంతం చేయాలి. ఐదు, మానసిక సహాయం. ఆగ్రహ నియంత్రణ సమస్యలు ఉన్నవారు కౌన్సెలింగ్ తీసుకోవాలి. హైదరాబాద్లో రోష్ని హెల్ప్ లైన్ ఎనిమిది ఒకటి నాలుగు రెండు సున్నా సున్నా రెండు ఎనిమిది మూడు మూడు వంటి సంస్థలు సహాయం అందిస్తాయి.